హైదరాబాద్లో మూడు జిల్లాల కోర్టు న్యాయవాదుల కలయికగా ఉన్న కూకట్పల్లి కోర్టు కాంప్లెక్స్లో telangana సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు, Lawyers Forum for Social Justice రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, మునుగోడు నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం కంటెస్టెడ్ ఎంపీ అభ్యర్థి, హైకోర్టు ప్రముఖ న్యాయవాది నర్రి స్వామి కుర్మ మాట్లాడుతూ, రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ నలభై రెండు పర్సెంట్ పెంచాలనే డిమాండ్తో అన్ని బీసీ కుల సంఘాలు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో బీసీ జాక్గా ఏర్పడిన సందర్భంగా వారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామన్నారు.
హైదరాబాద్లో మూడు జిల్లాల కోర్టు న్యాయవాదుల కలయిక ఉన్న కూకట్పల్లి కోర్టు కాంప్లెక్స్లో telangana సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు, Lawyers Forum for Social Justice రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, మునుగోడు నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం కంటెస్టెడ్ ఎంపీ అభ్యర్థి, హైకోర్టు ప్రముఖ న్యాయవాది నర్రిస్వామి కుర్మ మాట్లాడుతూ, రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ నలభై రెండు పర్సెంటేజ్ పెంచాలని డిమాండ్తోని అన్ని బీసీ కుల సంఘాలు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో బీసీ జాక్గా ఏర్పడిన సందర్భంగా వారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ Lawyers Forum for Social Justice నుంచి మరియు అఖిల భారతీయ న్యాయవాద సంయుక్త ఆదిభక్త మంచ్ నుండి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామన్నారు. అదేవిధంగా ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు కూడా న్యాయవాదులకు రక్షణ చట్టాలకు మద్దతు తెలియజేయాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో high court advocate JAC president Nakala Srinivas Yadav, Suresh Babu, Kukatpally court Medchal court Surender Babu, Rangareddy court Guruvaiah Goud, Nampally Karika Mallesh Kurma, junior న్యాయవాదులు నర్సింహులు, అనేక మంది సామాజిక కార్యకర్తలు పాల్గొన్నారు.
న్యాయవాదుల మిత్రుల సమక్షంలో న్యాయవాదులకు రక్షణ చట్టాలు కావాలని చెప్పేసి పోరాటాలు నిర్వహించడంలో భాగంగా Lawyers Forum for Social Justice రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా telangana సామాజిక చైతన్య రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. తూతూ మంత్రంగా కేంద్ర ప్రభుత్వం ఏమో లా మినిస్టర్ వచ్చి మేము ఈ లాయర్స్కు ప్రొటెక్షన్ యాక్ట్ ఏర్పాటు చేస్తాం అంటున్నారు తప్ప దాన్ని డ్రాఫ్టింగ్లోకి తీసుకురావడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో డ్రాఫ్టింగ్ తయారు చేశాము, దాన్ని మేము అమలు చేస్తామంటున్నారు తప్ప కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడం లేదు. కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలు కూడా వీలైనంత త్వరలో న్యాయవాదులకు రక్షణ చట్టాలు ఏర్పాటు చేసే విధంగా, అదేవిధంగా వేరే రాష్ట్రాల్లో జూనియర్స్కి ఏదైతే ఐదు వేలు ఇస్తున్నారో ఇక్కడ కూడా ఐదు వేలు వచ్చే విధంగా మేము Lawyers Forum for Social Justice నుంచి డిమాండ్ చేస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో న్యాయవాదుల విజయంగా ఉండాలి తప్ప ఇదేదో అందరు న్యాయవాదులు కూడా, వివిధ న్యాయవాద సంఘాలు, ప్రజా సంఘాలు కూడా న్యాయవాదులకు రక్షణ చట్టాలు ఏర్పడే విధంగా కృషి చేయాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. లేటెస్ట్గా ఉన్నటువంటి సమస్య తీసుకున్నట్టయితే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల మీద కూడా ఒక బీసీగా లాయర్స్ ఫోరం ఫర్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క ఈ యొక్క సంక్షేమం కోసం కృషి చేస్తుంది కాబట్టి ఫార్టీ టూ రిజర్వేషన్ కోసం కూడా ప్రతి ఒక్కరు న్యాయవాదులు బీసీలకు సపోర్ట్ చేసే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ మీ మిత్రుడు లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నర్రి స్వామి కుర్మన్. జై హింద్.